ఆంధ్రప్రదేశ్లో రేపటి రోజున అనగా ఫిబ్రవరి 23వ తేదీన గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు జరగాల్సి ఉంది. అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించిన దాంట్లో రోస్టర్లో తప్పులు ఉన్నాయని, ఆ తప్పులు సరిదిద్దాలని కొంతమంది అభ్యర్థులను కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ కోర్టు కూడా ఏవైతే ఆ యొక్క ఆస్పిరెంట్స్ రైజ్ చేసిండ్రో ఆ విషయాలను దృష్టి పెట్టి దీనిపై ప్రభుత్వం కానీ ఏపీపీఎస్ కానీ ముందుకెళ్ళాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాస్తవంగా ఈ గ్రూప్ 2 రోస్టర్ సంబంధించిన విషయం ఇప్పుడే బయటకు వచ్చినటువంటి విషయం కాదు. ముఖ్యంగా ఈ గ్రూప్ 2కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ గత ప్రభుత్వంలో విడుదలైనప్పుడు అప్పుడు ఎవరైతే ఉత్తరాంధ్ర నుంచి ఎమ్మెల్సీ పట్టభద్రులుగా గెలిచినటువంటి వేపాడ చిరంజీవిరావు గారు ఈ విషయాన్ని వెలుగులోకి తేవడం జరిగింది. ఆ తర్వాత అడపాదడపా గవర్నమెంట్ ఉన్నప్పుడల్లా దాని గురించి మాట్లాడేవాళ్ళు ఆయన. సరే, ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడిందో ముందు ముందు మనం చెప్తాం. ఆ తర్వాత 3 నెలలు కలిసిపోయింది, ప్రిలిమ్స్ అయిపోయినాయి. ఆ తర్వాత ఆ గవర్నమెంట్ కూడా ఎన్నికలు ఓడిపోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు అటు ఇటు 10 నెలల కాలం అవుతుంది. అంటే ప్రిలిమ్స్ జరిగిన తర్వాత మెయిన్స్కి కూడా దాదాపు అటు ఇటు సంవత్సరం రోజులు. ఈ సంవత్సరం రోజుల్లో ఈ రోస్టర్ గురించి ఎవరైతే ఎలుగులోకి తెచ్చిండ్రో అటువంటి చిరంజీవి గారు వీళ్ళ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని సరిచేయాల్సిన బాధ్యత కానీ, లేదు దాన్ని సరిచేయాల్సిన అవసరం కానీ ఆయనకి ఎందుకు అనిపించలేదు? ఈ మధ్యకాలంలో ఏమంటున్నాడు? ఈ విషయం ఎవరు కూడా నా దగ్గరకు వచ్చి రాతపూర్వకంగా ఏ విద్యార్థులు కూడా నాకు కంప్లైంట్ చేయలేదు అంటున్నాడు. కంప్లైంట్ చేసేది సార్, ఒకవేళ కొంతమంది ఈ నోటిఫికేషన్లో రోస్టర్లో తప్పులు ఉన్నాయని గుర్తించినప్పటికీ ఈ విషయాన్ని వెలుగులోకి తెచ్చింది మీరే కదా. అలాంటప్పుడు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు బాధ్యతాయుతంగా ఒకవేళ ఏ అభ్యర్థులు వచ్చి మిమ్మల్ని అభ్యర్థించలేకపోయినా అది ప్రభుత్వం దృష్టి తీసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది కదా, ఎందుకు చేయలేదు అలా? అంటే మీ ఉద్దేశాలు క్లియర్ కట్గా ఇక్కడ కనపడుతున్నాయి. ఇది చివరికి ఎక్కడికి పోయింది? నిన్నటి రోజున ఎక్కడైతే గ్రూప్ 2 మెయిన్స్ రాస్తున్న అభ్యర్థులందరూ విధిలేని పరిస్థితుల్లో మీకు వ్యతిరేకంగా నిరసనలు తెలిపితే దాని నుంచి బయటపడడం కోసం మీరు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చినట్లు, దాని మూలంగా ఏదో వాయిదా పడబోతున్నట్లు మనందరికి బయట కనిపించే ఒక రకమైనటువంటి సన్నివేశం. కానీ దీని లోపల జరుగుతున్నటువంటి కుట్రలు, వ్యూహాలు ఎవరికైనా అర్థమవుతున్నాయా? బాగా గమనించాలి. ఇక్కడ మనం ఒకరిని ఉద్దేశించి లేదా ఒకరికి వ్యతిరేకంగా మాట్లాడాలనో, లేదు కొందరికి అనుకూలంగా మాట్లాడాలనో మన యొక్క అసలు ఈ సబ్జెక్ట్ అనేది మనం మాట్లాడకూడదు అనుకున్నాం. కానీ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎవరైతే యువత కోసం మేలు చేస్తున్నామని, సమాజానికి మేలు చేస్తున్నామని ఆ ముసుగులో ఒక ప్రభుత్వానికి, ఒక రాజకీయ పార్టీకి, కొందరు వ్యక్తులకు అనుకూలంగా ఉండి వాళ్ళు చేస్తున్నటువంటి నాటకాలు, వాళ్ళు అమలుపరుస్తున్న వ్యూహాలను అందరూ బాగా గమనించాలి.
ఇక్కడ క్లియర్ కట్గా కొన్ని విషయాలు పరిశీలిద్దాం. సరే, వాస్తవంగా ఈ గ్రూప్ 2 రోస్టర్లో తప్పులు ఉన్నాయి. ఈ తప్పులను సరిచేయాల్సిన బాధ్యత వాస్తవంగా ఏపీపీఎస్ తరఫున అక్కడ ఉన్నటువంటి వాళ్ళే. అప్పుడు కానీ ఇప్పుడు కానీ కొంచెం అటు ఇటు మారినా చాలామంది కూడా వాళ్ళే అక్కడ ఉద్యోగులుగా ఉన్నారు. వాళ్ళు గుర్తించి దాన్ని ఎందుకు చేయలేకపోయినారు? వాళ్ళు చేయలేకపోయినా ఎవరైతే దీన్ని వెలుగులో తెచ్చిందో ఆ చిరంజీవి గారు దీని మీద ఎందుకు శ్రద్ధ తీసుకోలేదు? ఇదంతా ఒకవైపు. వాస్తవంగా ఎగ్జామ్ డేట్ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక డేట్ ఇచ్చింది. ఈ డేట్ మాకు సరిపోదు, ప్రిపరేషన్ టైం లేదు, ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ చేయండి అన్నప్పుడు ప్రభుత్వం వచ్చేసి ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. అప్పుడన్నా దీని మీద దృష్టి పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు? ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగా పెట్టలేదు, రాజకీయమైనటువంటి కారణాలతోనే పెట్టలేదు. ఇక్కడ చిరంజీవి గారు ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నికైనప్పుడు ఆయన కోసం చాలామంది వాస్తవంగా చెప్పాలంటే పార్టీలకు అతీతంగా ఆయన దగ్గర అప్పుడు ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసిండ్రు. సరే, రాజకీయాలు ఎలా ఉన్నా ఆయన గెలవాలని కోరుకున్న వాళ్ళు మనం కూడా ఒకరు. ఎందుకంటే అలాంటి వ్యక్తి పట్టభద్రుల తరపున, యువత తరపున ఒక మండల్లో ఉంటే ప్రతి సబ్జెక్టుపై మాట్లాడగలిగేటువంటి అవకాశం ఉంటుందని మనం అందరం భావించినాం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎక్కడే కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చినా కూడా ఇలాంటి విషయాలపై స్పందించలేదు. ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు ఎందుకు వాయిదా వేస్తున్నారు? వాస్తవంగా మొత్తం ఒక వారం నుంచి అంతలక ఎవరైతే గ్రూప్ 2 మెయిన్స్ రాయబోతున్నారో వాళ్ళందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. సరే, వాయిదా వేయడం కూడా కరెక్ట్ అనుకుందాం మన దృష్టిలో. కానీ వాస్తవంగా వెనుకలో జరుగుతున్నది ఏంది? ఈ ప్రభుత్వం ఆడిన ఒక నాటకంగా మీకు అర్థం కావట్లేదా? ఒకవేళ ఈ ప్రభుత్వం ఆడిన నాటకం కాలేదు లేదా కాదు అనుకుంటే ఈ విషయాన్ని ఎప్పుడో వాళ్ళు రెక్టిఫై చేయొచ్చు. కానీ ఇప్పుడే ఎగ్జామ్స్కి ఒక వారం ముందు ఎందుకు నాటకం ఆడుతుండ్రు అంటే క్లియర్ కట్గా ఇక్కడ మనకు ఒకటి అర్థమవుతుంది. ఇప్పుడు కృష్ణా గుంటూరు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ ఎలా ఉన్నా కృష్ణా గుంటూరుకు సంబంధించి ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి ఆలపాటి రాజా గెలిచే అవకాశమే లేదు. ఆయన గెలిచే అవకాశమే లేదు. ఆయన ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న చాలా మంది ఉన్నప్పటికీ ముఖ్యంగా లక్ష్మణరావు సార్ గారు చాలా గట్టి పోటీ ఉన్నారు. ఆయన చాలా సబ్జెక్టు ఉన్నవాడు. గత 10-15 ఏళ్ల నుంచి మండల్లో సీనియర్గా చాలా అంశాలపై యువతకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి అన్ని విషయాలపై మాట్లాడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని నుంచి పోటీ తట్టుకొని గెలవాలంటే ప్రభుత్వమే ఇప్పుడు ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ సమైక్యం చేయాలి. సమైక్యం చేయాలంటే ఏం చేయాలి? వీళ్ళే ఏం అసలు వ్యూహం ఏంది? ఇలా తెలుసు ఎగ్జామ్ జరగదని, ప్రభుత్వానికి ఎగ్జామ్ జరగదని, ప్రభుత్వంతో పాటుగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పుదాం ముందు ముందు. ఇలా తెలుసు అంటే ప్రభుత్వం ఏదో ఎవరికి తెలియదులే, ఈ కుట్రలను ఎవరు ఛేదించలేదులే అనుకుంటున్నారు. ఎగ్జామ్ దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఏదో పాపం చాలామంది ఆస్పిరెంట్స్ తెలియకపోవచ్చు, సరే వాళ్ళు చాలామంది న్యూట్రలిస్టులు ఉండొచ్చు, మంచిగా చదువుకునే వాళ్ళు ఉండొచ్చు, లేదా ఏ రాజకీయాల ఉద్దేశం లేకుండా జీవితంలో స్థిరపడాలనే ఉద్దేశం కొంత ఉండొచ్చు. కొంతమంది తెలియక పాపం నిరసన తెలపడం సరే వాళ్ళ బాధ్యత అనుకోండి, వాళ్ళ అవసరాలు, దానికి మనం తప్పు పట్టేది కూడా లేదు. కానీ ప్రభుత్వం వైపున జరుగుతున్నటువంటిది ఏంది? ఎగ్జామ్కి దగ్గరగా రావాలి, వాళ్ళందరూ ఈ విధంగా నిరసన తెలియజేసే విధంగా మన చర్యలు ఉండాలి. అప్పుడు చివరికి వచ్చినప్పుడు మనల్ని వాళ్ళు బ్రతిమలాడాలి, మనల్ని అభ్యర్థించాలి, మనం అంటే ఏందో వాళ్ళకి తెలియాలి. ఆ తెలిసినప్పుడు మనం ఇంకా వాయిదా వేపిస్తే అబ్బా ఈ గవర్నమెంట్ చాలా మంచిది, నిరుద్యోగుల గురించి బ్రహ్మాండంగా ఆలోచిస్తుంది, కాబట్టి ఇప్పుడు మనమంతా ఈ కూటమి తరపున ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకు మనము ఓట్లు వేయాలి అనేటువంటి దురుద్దేశం ప్రభుత్వంలో చాలా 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 స్పష్టంగా ఉంది. ఇది ఒకటి. ఇంకొకటి ఏంది, మనకు తెలిసిన సమాచారం ప్రకారం కృష్ణా గుంటూరు జిల్లాల్లో కానీ ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో కానీ చాలామంది ఎవరైతే గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కూటమి తరపున నిలబడిన అభ్యర్థుల విజయానికి క్షేత్రస్థాయిలో తిరుగుతుండ్రు. కొంతమంది వాట్సాప్ గ్రూపులలో, టెలిగ్రామ్ గ్రూపులలో వాళ్ళ గెలుపు కోసం ప్రచారం చేస్తుండ్రు. ఇప్పుడు ఎగ్జామ్ జరిగిపోయింది అనుకోండి, వాళ్ళందరూ పనిచేసే అవకాశం పెద్దగా లేదు కదా మనకెందుకని. ఇప్పుడు వాళ్ళ తరపున పనిచేయాలంటే ఏం చేయాలి? ఇది పోస్ట్ పోన్ చేపియాలి. పోస్ట్ పోన్ అయింది, మనం కూడా తిరుగుదాం, గెలిపిద్దాం అనేటువంటి ఆలోచన. ఇక్కడ ఇంకా కొందరు ముఖ్యమైన వ్యక్తుల పేర్లు ప్రస్తావించాలి. ఎవరైతే రాష్ట్రంలో నిరుద్యోగ జేఏసీ చైర్మన్గా చెప్పుకున్నటువంటి మిస్టర్ సిద్దిక్, నువ్వే బాగా వినాలి. నిన్ను చాలామంది మెచ్చుకోవచ్చు. నీ యొక్క ద్వంద్వ నీతి, నువ్వు ప్రదర్శిస్తున్న వైఖరి నాకు చాలా స్పష్టంగా తెలుసు. మీరు గతంలో సరే మిమ్మల్ని ఆ జేఏసీ చైర్మన్గా ఎవరు ఎన్నుకున్నారో మనకు తెలుసు, నిరుద్యోగ జేఏసీ చైర్మన్గా, సరే మంచిదే. కానీ మీరు యువతను రెచ్చగొట్టి మీరేదో యువతకు మీరు పెద్ద నాయకునిలాగా ఉండి ప్రతి అంశాన్ని మంచి చేస్తున్నట్టు సరే కొన్ని చేసి ఉండొచ్చు. కానీ మీకున్నటువంటి ద్వంద్వనీతి ఏంది? గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉద్దేశపూర్వకంగా ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంతో, ముఖ్యంగా నారా లోకేష్తో మీరు లోపాయకారి ఒప్పందంలో భాగంగా గత ప్రభుత్వంపై ఎన్నో విమర్శలు చేసి ఏకకాలంలో 1,29,776 పోస్టులు సచివాలయ ఉద్యోగాలు ఇస్తే ఉద్యోగాలు లేవు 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 లేవని ఒక రకమైనటువంటి దాన్ని క్రియేట్ చేసి అప్పుడు ప్రభుత్వాన్ని ఓడించారు. ఓకే రైట్, మంచిది, అది మీ యొక్క వ్యక్తిగత విషయం. కానీ మీరు నిజంగా నిరుద్యోగ జేఏసీ చైర్మన్గా ఉండి ఈ రాష్ట్రంలో యువతకు కానీ నిరుద్యోగులకు కానీ మీరు మేలు చేస్తున్నట్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కార్యక్రమం నేను చెప్పగలుగుతారా? ఈ ప్రభుత్వము గతంలో ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో దాదాపు 2 లక్షల చిల్లర వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళందరూ నిరుద్యోగులు కాదా? వాళ్ళందరూ అంత ఇంత చదువుకోలేదా? ఒక స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేయగలిగేటటువంటి ఇంగిత జ్ఞానం ఉన్నోళ్ళే కదా. వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, మేము అధికారంలోకి వచ్చే వాలంటీర్లు కొనసాగించడమే కాదు 10,000 రూపాయలు జీతం ఇస్తామని. మళ్ళీ వాలంటీర్లందరినీ పక్కకు తప్పించి ఎక్కడో మూలన పడేసింది. ఆ విషయంపై మీరు ఎందుకు ప్రస్తావించరు? మిస్టర్ సిద్దిక్, నువ్వే వాలంటీర్ల గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు?
తర్వాత గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు డిఎస్సి లేదు లేదు అంటున్నారు. సరే, ఎలక్షన్ ముందు ఒక 7,000 పోస్టులకు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చారు. తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నారా లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పట్టిన సభలు మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే మెగా డిఎస్సి అంటే వాళ్ళ ఉద్దేశంలో ఒక 30-40 వేల పోస్టులు వదులుతామన్నారే. ఎన్ని వదిలేరు అసలు? ఎన్నింటికి మీరు నోటిఫికేషన్ ఇచ్చిండ్రు? అప్పుడున్న ప్రభుత్వం కొన్ని యాడ్ చేసి ఇంకా కొన్ని యాడ్ చేసి ఒక 16,000 17,000 పోస్టులకు నోటిఫికేషన్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ కూడా కాదు అది. తర్వాత ఏమైంది, అది ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం రావడం, అది తెరమరుగు అయిపోయింది. ఈ విషయంపై ప్రభుత్వంపై మీరు ఎందుకు గట్టిగా స్పందించడం లేదు, మాట్లాడడం లేదు? వచ్చిన 100 రోజుల్లోనే మీరు డిఎస్సి రిక్రూట్మెంట్ జరుపుతామన్నారు కదా. ఇప్పుడున్నటువంటి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాన్ని పరిశీలించి దాన్ని వేగంగా పరిశీలించి దానికి ఏ విధంగా అయితే చూడాలో ఆ విధంగా చూసి డిఎస్సి జరపాలని ప్రభుత్వం గురించి మీరు ఎందుకు మాట్లాడడం లేదు? ఇది మీకు ఉద్దేశపూర్వకమైనటువంటి విషయంగా మీకు అనిపించట్లేదా? ఎక్కడ మీరు మాట్లాడుతున్నారు? అదేవిధంగా ఎవరికైతే మేము అధికారంలోకి వస్తే ఉద్యోగాలు లేవన్నారో వాళ్ళందరూ నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామన్నారే, ఇప్పుడు 10 నెలల కాలం అవుతుంది. ఆ అంశాన్ని ఎక్కడ పరిశీలించి ఏదైనా గవర్నమెంట్ని అడిగినరా? ఇంకా మీరు ఏం చేస్తున్నారు స్వామి? మీరు మీ వ్యక్తిగత ప్రతిష్టలు పెంచుకోవడానికి కొన్ని రాజకీయ పార్టీలతో కుమ్మక్కై ఇంకా మీరు ఏం చేస్తున్నారు? ఈ మధ్యకాలం చూస్తున్నాం అక్కడక్కడ కొన్ని కోచింగ్ సెంటర్లో పోయి ఈ కోచింగ్ సెంటర్ బాగుంది, ఈ ఫ్యాకల్టీ బాగా చెప్తాడు, ఈ మెటీరియల్ బాగుందని మీరు ప్రచారకర్తలుగా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీ జీవితాన్ని గడుపుకుంటున్నారు. ఇది ఒక కుట్ర. ఇంకొక వైపు హిస్టరీ రఫీ సార్, ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలియనటువంటి వ్యక్తి ఏం కాదు. సార్ సబ్జెక్ట్ చాలా బాగా చెప్తాడు. ఒక రకంగా చెప్పాలంటే నేను ఓపెన్గానే చెప్తుంటా, నేను కూడా సార్ కాడ ఒకప్పుడు కోచింగ్ తీసుకున్న వ్యక్తులమే. సరే, మన విషయం పక్కన పెట్టండి. సారు కూడా చాలా రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి, చాలా క్లియర్గా చెప్తున్నాం. ఎట్లా అంటే సార్ మాట్లాడేవాడు ఒక పారి బాగా గుర్తుంది. హిస్టరీ సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు కావాలంటే ఆయన ప్లేలిస్ట్లో పోయి చూడండి. చరిత్ర పూర్వయుగం చెప్తున్నప్పుడు ప్రాచీన పూర్వ చరిత్ర యుగంలో ఈ ప్రాచీన కాలానికి సంబంధించినటువంటి రాతి యుగంలో రాతి గొడ్డళ్ళు, రాతి సంబంధించిన కొడవళ్ళు వీటి అంశం ప్రస్తావించినప్పుడు సార్ చెప్తూ ఒక అంశాన్ని వ్యంగ్యంగా మాట్లాడిండు. రాతి గొడ్డల గురించి మాట్లాడుతూ రాతి గొడ్డలు అంటే రాతి గొడ్డల్లే, ఇప్పుడులా గొడ్డలు కాదులే అన్నాడు. అంటే అప్పుడు రాష్ట్రంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ను వ్యంగ్యంగా చమత్కారించాలనే ఉద్దేశంతో, ఎవరు పసిగట్టలేరనే ఉద్దేశంతో మీరు మాట్లాడిన మాట గుర్తుంది సార్. ఒకవేళ మీలాగా మేము పెద్ద ప్రొఫెసర్లు కాకపోవచ్చు, అంత అయితే మేము కూడా చదివినాం కొన్ని రోజుల పాటు. హిస్టరీ చదివినాం, పాలిటీ చదివినాం, ఎకానమీ చదివినాం, సైన్స్ అండ్ టెక్నాలజీ చదివినాం, చాలా చదివినాం మేము కూడా. సరే, మా దురదృష్టము ఇంకొకటి ఇంకొకటో ఈ ఫీల్డ్లో నుంచి పక్కకు వచ్చినాం అనుకోండి.
ఇంకా మీరు ఎలక్షన్స్ ముందు బాగా గుర్తుంది, ఎలక్షన్ రిజల్ట్ ఒక 2 రోజుల ముందు మీరు ఒక మాట అన్నారు, రాబోయే మంచి ప్రభుత్వం అందరికి చాలా మంచి జరుగుద్ది అన్నారు. ఓకే రైట్, మీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, మీరు తెలుగుదేశం గెలిచాలని కోరుకొని ఉండొచ్చు, గెలిచింది కూడా మంచిది. ఏం మంచి ప్రభుత్వం సార్ రఫీ సార్ ఇది? సేమ్ ఇదే సిద్దిక్కుని ఏ విషయాలు అయితే అడుగుతున్నామో అదే విషయాలు మీకు కూడా వర్తిస్తాయి. మంచి ప్రభుత్వం అంటే ఇంతమంది వాలంటీర్లు పక్కన పెట్టిండ్రా, ఆ విషయం ఎప్పుడన్నా మీరు మాట్లాడినరా? వాళ్ళు ఇచ్చిన హామీనే కదా, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు రఫీ సార్ గారు? అదేవిధంగా నిరుద్యోగ భృతి అన్నారే, ఆ నిరుద్యోగ భృతిని అమలు చేయడం కాదే, ఆ విధంగా ఆలోచించడం లేదే, ఎందుకు మీరు ఆలోచించడం లేదు రఫీ సార్ గారు? మెగా డిఎస్సి అంటే 17,000 పోస్టులు మెగా డిఎస్సి అంటారా సార్? పోనీ అదేనా జరుగుతుంది? ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బహాటంగా ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఒక అద్భుతమైనటువంటి ఒక చర్యకు శ్రీకారం చుడుతున్నట్టుగా మొదటి 4 సంతకాలని అందులో ఒక సంతకమైన ఆయన సంబంధించిన మీడియా ముందు బహాటంగా అదేదో పెద్ద రాజా కుమారుడి పట్టాభిషేకం జరుగుతున్నటువంటి బిల్డప్లో సంతకం చేసిండ్రే, ఏమైంది అది? ఎక్కడ డిఎస్సి, ఎక్కడ మెగా డిఎస్సి, ఎప్పుడు జరుగుద్ది, ఏమైంది, ఏమవుతుంది, ఎప్పుడైనా మాట్లాడిండ్రా సార్? ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు పదే పదే ఏపీపీఎస్ సంబంధించింది రాజ్యాంగబద్ధ సంస్థ, సరే అందరం చదువుకున్నాం మనకు తెలిసే, రాజ్యాంగబద్ధ సంస్థకు సంబంధించి ఒక ఉద్యోగి ఎవరైనా అపాయింట్ అయితే తన పదవీ కాలం పూర్తయ్యేంత వరకు మధ్యలో తొలగించే అవకాశం లేదు, సాధ్యమైనంత వరకు ఏ వేరే కారణాలు తప్ప. అదే అప్పుడు గౌతమ్ సవాంగ్ గారు చైర్మన్గా ఉన్నారు, ఆయన ఎందుకు పోవాల్సి వచ్చింది? ఆయనకై ఆయన పోయిండా? ఆయన చేత ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి రాజీనామా చేయించలేదా? అప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేరు రాజ్యాంగబద్ధ సంస్థ అని? అంటే మీరు ఎవరైతే అభిమానిస్తున్నారో అటువంటి ప్రభుత్వం అధికారంలో ఉందేనే. ఎక్కడ సార్? మీరు ఉచితంగానే యూట్యూబ్ ద్వారా చాలామందికి మీకు వచ్చినటువంటి సబ్జెక్టును చాలా బ్రహ్మాండంగా అందిస్తున్నారు, అందులో ఎటువంటి మరొక ఆలోచన కూడా లేదు. హిస్టరీ ఒక రకంగా చెప్పాలంటే ఏ విధంగా అయితే మనకు క్వశ్చన్ పేపర్లో ఉంటుందో, ఏ విధంగా మనకు అప్లికేషన్స్ టైప్ ఉంటాయో, ఏ విధంగా అయితే విద్యార్థి ఆలోచించి ఆ ఉన్న ప్రశ్నకు సమాధానం చేయగలుగుతారో ఆ విధంగా మీరు చెప్తున్నారు, బ్రహ్మాండంగా చెప్తున్నారు. మీరు చెప్పే విధానం నాకు తెలిసి హిస్టరీలో ఇంకొకరు ఆ విధంగా అంటే వేరే వాళ్ళు తక్కువ చేయడం కూడా కాదు, చాలా బాగా చెప్తారు ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్కి అనుకూలంగా. కానీ ఇలాంటి చిన్న చిన్న ఉద్దేశాలు మీకు తెలిసి చేస్తుండ్రా, తెలియక చేస్తుండ్రా? లేదు మీకు కూడా ఈ మధ్యకాలంలో గమనించడం భవిష్యత్తులో ఎమ్మెల్సీ కావాలని ఉద్దేశం ఉందే ఉంటే రాండి, బాహాటంగా రండి, మేము కూడా మద్దతు ఇస్తాం. కానీ మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మాట మాటకు ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్గా, సరే ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అంటే అసిస్టెంట్ ప్రొఫెసరే అనుకుందాం, అంతే హోదా. అలాంటి చెప్పుకుంటూ విద్యార్థులకు ఏదో సమాజానికి మేలు చేస్తున్నామని ఇప్పుడు ఒకవేళ మేలే చేస్తున్నారు, కానీ ఇప్పుడు చేస్తున్న ప్రభుత్వం యొక్క కుట్రలను కానీ ఈ ప్రభుత్వం చేస్తున్న వంచన కానీ మీరు ఎందుకు ప్రశ్నించడం లేదు?
మీరు ఒక ప్రభుత్వాన్ని పొగుడుతున్నప్పుడు, ఒక ప్రభుత్వాన్ని అనుకూలంగా మాట్లాడుతున్నప్పుడు ఇంకొక వైపు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? మిస్టర్ సిద్దిక్, నువ్వు రఫీ సార్, మీ ఇద్దరు సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సిందే దీనికి. ఇక్కడ మనం ఏ యొక్క గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ని విమర్శించడం లేదు. వాయిదా పడింది, రైట్, సరే ఏం జరుగుతుందో మళ్ళీ చూద్దాం ఇప్పుడు. ఎందుకంటే దీని గురించి మళ్ళీ మనం చెప్పినా కూడా ఇంకొక రకంగా అర్థమైంది. ప్రభుత్వానికి కావాల్సింది కూడా ఏంది? వాయిదా పడాలి, ఎగ్జామ్ జరగకూడదు, వీలుంటే నోటిఫికేషన్ కూడా క్యాన్సిల్ చేయాలి, చేసి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వాలి. ఎటు వాళ్ళు అన్నారు కదా జాబ్ క్యాలెండర్ అని. Mister Siddique and Rafi sir job calendar అని వాగ్దానం చేసిండ్రు. ఎక్కడ జాబ్ క్యాలెండర్ ఎక్కడ చెప్పండి, సమాధానం చెప్పండి. మీరు ఒక ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగం ఉంటూ సమర్థించడం కాదు, ప్రభుత్వంలో జరుగుతున్న లోటుపాట్లను కూడా ఎత్తి చూపాల్సిన బాధ్యత మీ మీద ఉంది. వీటన్నింటికి సమాధానం చెప్పండి. మెగా డిఎస్సికి ఏం సమాధానం చెప్తారు? మీరు అదేవిధంగా వాలంటీర్ల సమాధానం ఏం చెప్తారు? అదే సచివాలయ ఉద్యోగులు ఇప్పుడు కుదింపు జరుగుతుంది, దానికి ఏం సమాధానం చెప్తారు? నిరుద్యోగ భృతికి చెప్పాలి. వీటన్ని సమాధానం చెప్పండి సార్. ఏముంది, క్యాన్సిల్ అయింది అనుకోండి, సహజంగానే చాలా లోటుపాట్లు ఉన్నాయి, కొత్తగా నోటిఫికేషన్ ఇస్తాము అంటే వాళ్ళు ఎటు ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చే అవకాశం లేదు, అని పోస్టులు ఖాళీలు కూడా లేవు. వాస్తవంగా చెప్పాలంటే డిఎస్సి కానీ గ్రూప్ 2 కానీ పెద్ద ఖాళీలు ఏం లేవు భవిష్యత్తులో. చాలామందికి తెలియదు ఆ విషయం. వీళ్ళు ఏం చేస్తారు, ఈ ఉన్న వాటికి 100 20 యాడ్ చేసి ఇదో జాబ్ క్యాలెండర్ అని బిల్డప్ ఇచ్చుకోవడం కోసం వీళ్ళు చేస్తున్న చర్యలు మాలాంటి వారు క్లియర్గా అర్థమవుతాయి. సరే, మేము పొలిటికల్గా మీరు ఆపాదించుకున్న నో ప్రాబ్లం, సరే మేము పొలిటికల్గానే ఒక సైడే మాట్లాడుతున్నాం అనుకోండి, మాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ దయచేసి మీరు యువతకు సమాజానికి మంచి చేస్తున్నటువంటి ముసుగులో మీరు ప్రదర్శిస్తున్న ద్వంద్వ నీతి, మీ యొక్క స్వార్థపూరిత అవకాశాల కోసం దయచేసి ఇంకా మీదట ఇన్వాల్వ్ కాకుండా మీకు చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ ఉంటే ఉన్న విషయంపై స్పష్టంగా ఎటువంటి తారతమ్యాలు లేకుండా మాట్లాడగలిగే విధంగా ఆలోచన చేస్తే మీ మీద అంతో ఇంత గౌరవం ఉంటుంది తప్పక మీరు ఇలానే ప్రవర్తిస్తూ పోతే అంతే.